సర్వాణీంద్రియ కర్మాణి ప్రాణకర్మాణి చాపరే ఆత్మ సంయమ యోగాగ్నౌ జుహ్వతి జ్ఞానదీపితే. కొంతమంది యోగులు తమ ఇంద్రియాల ద్వారా జరిగే ప్రతి క్రియను, ప్రాణశక్తి ద్వారా జరిగే ప్రతి కర్మను జ్ఞానంతో ప్రకాశించే ఆత్మ సంయమ యోగాగ్నిలో అర్పిస్తారు. ఆత్మ సంయమ యోగం అంటే మనసును పూర్తిగా నియంత్రించి పరమాత్మలో నిలిపే ధ్యాన సమాధి స్థితి. ధారణ ద్వారా మనం మనసును బయటకు వెళ్లకుండా అడ్డుకుంటాం. కానీ అది సరిపోదు. మనసుకు మంచి పని ఇవ్వాలి. భగవద్గీత, విష్ణు సహస్రనామం, స్తోత్రాలు ఇవన్నీ మనసును శుద్ధి చేస్తాయి. అయినా పాత సంస్కారాల వల్ల మనసు మధ్య మధ్యలో అటు ఇటు ఊగుతుంది. సినిమాల్లో హీరోని కట్టేసినా అతను తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాడు కదా, అలాగే మనసు కూడా బయటకు పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. దాన్ని మళ్ళీ మళ్ళీ లోపలికి తిప్పి పరమాత్మపై నిలిపే స్థితి అదే సమాధి. సమాధిలో మనసు కదలదు. బయట విషయాలు, లోపల విషయాలు ఏమీ గుర్తుకురాదు. ఒక్క పరమాత్మ మాత్రమే. ఈ స్థితికి చేరుకున్నవాడు ఆత్మ పరమాత్మ భేదం లేదని అనుభవిస్తాడు. అహం బ్రహ్మాస్మి అంటే ఆత్మ కూడా బ్రహ్మమే అని గ్రహిస్తాడు. ఈ స్థితి సాధనతో, క్రమశిక్షణతో, భగవంతుని అనుగ్రహంతో వస్తుంది. సమాధి అంటే మరణం కాదు. అది యోగుల, జ్ఞానుల, మహానుభావుల స్థితి. ప్రతి యజ్ఞం, ప్రతి సాధన చివరికి తీసుకెళ్లేది ఇదే స్థితికి. అదే మోక్షానికి మార్గం.